ఇలా మా ఫ్రెండ్తో ఒక వీడియో తీసి దాన్ని నా ఛానల్లో పోస్ట్ చేయాలని ఎప్పటి నుంచో ఒక చిన్న ఆశ, ఇప్పటికి కుదిరిందనమాట. దేనికైనా టైం రావాలి కదా, ఆ టైం ఇప్పుడు వచ్చింది. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం కలవాలని, కుదరలేదు. కానీ ఇప్పటికైతే కలిసామన్నమాట. ఇద్దరు కూర్చొని మంచిగా ముచ్చట్లు పెట్టుకున్నాము. ఎంతలా ముచ్చట్లు పెట్టుకున్నామంటే మార్నింగ్ ఎప్పుడో లాంగ్ వీడియో స్టార్ట్ చేశాను, అస్సలు దాన్ని ఫినిష్ చేయలేకపోయాను అనమాట. ఇలా వీడియో పెట్టుకొని మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ అసలు వీడియో రన్ అవుతున్న విషయం కూడా మర్చిపోతాము. Four minutes, five minutes, ten minutes కూడా అయిపోతుంది షార్ట్కి అయితే, అంతలా మునిగిపోయామన్నమాట. ఇంకా అలాగే మంచిగా రెడీ అయిపోయి కొన్ని ఫ్రెండ్స్ పోసెస్ ఉంటాయి చూసారా, అలా అయితే తీసుకుందామని మంచిగా రెడీ అయిపోయాము. కలిసేదే ఎప్పుడో ఒకసారి, చాలా రేరు. ఆ కలిసినప్పుడైనా కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకుంటే అవి నెక్స్ట్ టైం మళ్ళీ కలిసేంత వరకు కూడా గుర్తుంటాయి అనేసి కొన్ని మంచి పిక్చర్స్ అయితే తీసుకున్నాము. కొన్ని కాదులేండి, చాలానే తీసుకున్నాము. ఇందులో మా పిల్లలు ఎక్కడ డిస్టర్బ్ చేస్తారో అని అనుకుంటూ ఉన్నాము, కానీ అస్సలు డిస్టర్బ్ చేయలేదు, మమ్మల్ని ఫ్రీగా వదిలేశారు. అసలు చెప్పాలంటే ఈ ఫొటోస్ వీడియోస్ తీసినంతా కూడా మా ఖుషియే.